జై సోమనాథ్ పార్ట్ 72 క్రిందటి తర్వాయి భాగం. చోళ పరిగెత్తుతూ మందిరంలో బిల్వపత్రాలను ఏరుతూ బాగు చేస్తున్న గంగ దగ్గరికి వెళ్ళింది. అమ్మా అమ్మా, ఆయన నన్ను తరుముతున్నాడే. ఎవరు? భీమదేవులా? ఏమిటమ్మా ఆ మాటలు? రాశిగారే. ఎంత పిచ్చిదానివే, భీమదేవుని కంటపడి. అమ్మా, నన్ను ఆ విషయం అడవకు. చోళ కన్నుల్లోంచి ఆశువులు వరదలై ప్రవహించాయి. నేను హతభాగ్యను, నా నొసట సుఖపడే గీత లేదు అంటూ ఆమె ఏడ్చింది. గంగ నెమ్మదిగా ఓదార్చింది. అమ్మా, మనం రేపు కంభాంతం వెళ్ళాలట కదూ. సర్వజ్ఞ ఇష్టం, పోయి అడిగి వస్తే మంచిది కదే. ఎందుకు ఇక్కడి నుంచే వెళ్ళిపోవాలని ఉందా అన్నది గంగ. నా పరమశివుడు నాకు కాకుండా పోయిన నాడు ఆయన ఇక నృత్యంతో రంజింపచేయలేను, ఇక బ్రతికినా చచ్చినా ఒకటే అంటూ తిరిగి వెక్కుతూ విలపించటం మొదలుపెట్టింది. చాలు చాలు పద, పోయి తెలుసుకుందాం అంటూ చోళాను తీసుకుని గురుదేవుని నివాసం వైపు నడిచింది గంగ. గురుదేవులు అప్పుడు ఏకాంతంలో రహస్యాలోచన చేస్తున్నారని విని ప్రాంగణంలోనే గోడ కానుకొని కూర్చున్నది. చోళ కూడా సరసనే కూర్చున్నది. ఇద్దరిలో ఎవరికీ లోపల దృశ్యం కనిపించదు, కానీ మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. భీమా, అమీరే కాదు, వారి తాత వచ్చినా సరే పరమేశ్వరుని మూర్తి ఇక్కడి నుంచి కదల్చడానికి వీల్లేదు. కానీ గురుదేవా, దురదృష్టం వల్ల ఏదైనా విపరీతం జరిగితే అన్నాడు రత్నాదిత్యుడు. ఎంతవరకు మూర్తిలో తేజం విరాజిల్లుతుంటుందో అంతవరకు త్రిపురాసుడు ఏమీ చేయలేకపోయినాడే. మరి ఈ అమీరొక లెక్క. వాడు ఇలాంటి మూర్తులను ఎన్ని పగలగొట్టాడట. వాడు విగ్రహాల పాలిట యముడంటారు గురుదేవా అన్నాడు విమలమంత్రి. మీ హృదయంలో శ్రద్ధ తొలగిపోయింది, అందుకే దేవమూర్తులు భంగమవుతున్నట్లు మీ హృదయాల్లో కనిపిస్తున్నది. నాలో శ్రద్ధ తొలగిపోలేదు, క్షీణించనూ లేదు. నా పరమేశ్వరుడు అసాధ్యుడు, అనంతుడు. ఆ మహానుభావుణ్ణి కదిలించడానికి ఎన్ని గుండెలుండాలి? మీరలా అనకండి గురుదేవా, మా శ్రద్ధ క్షీణించలేదు అన్నాడు భీమదేవుడు. మీకు అమీరంటే జంకు ఉన్నది, నాకేమాత్రమూ లేదు. నా పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే గడ్డిపోచ కూడా కదలదు. మరి వీడొక లెక్క.
కానీ గురుదేవ, రత్నాదిత్యుడు అన్నాడు, మేము లౌకికులం, జయాపజయాలు రెండింటినీ ఆలోచించాలి. మేము జయాపజయాల గురించి మూడులు ఆలోచిస్తారు. దాన్ని అసలు నిర్ణయించేది పరమేశ్వరుడు. నీవేం చేస్తావయ్యా? గురుదేవా, మేము నిశ్చయించుకునే ఉన్నాం. బొందులో ప్రాణం ఉండగా పరమేశ్వరుని ధ్వజం కిందకు దిగదు. మరి మేము గతిస్తే? రత్నాదిత్యుడు అన్నాడు. ఎవరు ఎవరిని కాపాడగలరు రత్నాదిత్య? నీ మాటలు వ్యర్థం. నా పరమేశ్వరుడు అక్కడ నుండి కదలడు. సలక్షణాలతో శోభిల్లే లక్షల కొలది నీలాంటి వీరయోధులు ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పరాజయపు ప్రసక్తి దేనికి? పోరాడండి, పోరాడి విజయాన్ని సాధించండి. పరమేశ్వరుడు మీకు సహకరిస్తాడు. నాకు విషయం అర్థమైనది. నా హృదయంలో కూడా అదే ధ్వని వినిపిస్తుంది. మన పరమేశ్వరుడు త్రిశూలధారియే నిల్చున్న తర్వాత విజయం మనకే లభిస్తుంది. కానీ యుద్ధ సమయంలో శివమూర్తిని మరో చోటికి తీసుకుని పోవచ్చు కదా అన్నాడు భీమదేవుడు. సశేషం.